అంత ఆనందం.
వేడి అంటేనే
మా తోడుకోడలు కూడా అంతే పాపం, చేతులు అసలు ఏదో.
లడ్లు చేసేటప్పుడు మళ్ళీ తీసుకుందాం. ఇలా వేసేసుకొని అసలు ఎంత గప్ప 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 కరెక్ట్గా పదిహేను ఇరవై నిమిషాల్లో వంట చేసేది పొయ్యి మీదే. ఎంత టేస్ట్ అయినా ఉడకబెట్టేసేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా కదా, ఉట్టి ధనియాల పొడి చల్లేసేది. ఎంత టేస్ట్ ఉండేదో.
అప్పట్లో ఎక్కువ మసాలాలు కూడా ఉండేవి కాదక్క.
మనం ఎంత ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, అంతే. మెయిన్ ఎండు కొబ్బరి, ఎందుకంటే ఎండు కొబ్బరి మాడిపోతే మంచి స్మెల్ రాదు. సో మనం ఇప్పుడు ఆ ఎండు కొబ్బరి పలుకులు కూడా వేసేస్తాం. చాలా సింపుల్గా అయిపోద్ది ఇది.
ఏగిపోయిన క్లోజప్ షాట్ చూపించామనుకో.
అది ప్రాబ్లం. రోలు గుంతగా ఉంది బాగా.
ఏమవుతుందంటే మాకు ఏదైనా వేసేటప్పుడు గుర్తుంచుకోక మళ్ళీ
రెండు స్పూన్లు రెండు స్పూన్లు కాదు, ఒకటిన్నర స్పూన్ వేసుకుందాం.
రెండు స్పూన్లు.
మనకి
ఏంటక్క అంత కష్టపడతాను.
కాదు కాదు మొత్తము ఒలికిపోద్దని దంచుతూ ఉంటే అదే నలిగిపోద్ది. అయిపోయింది చూడు. ఇది లెక్క. కూతురా అట్లు దంచవే నా గుండె. పెద్ద రోకలు తీసుకొని
దారా బుజ్జి. అవును, ముగ్గులు చూడలేదు కదా బుజ్జి నువ్వు?
కొట్టినకి బాగుంది.
అందుకే చెప్పిన స్టీల్ తీస్తున్నాక
నీకు వెల్లుల్లి పడంగానే మంచి స్మెల్ వస్తుంది అసలు. అప్పటి వరకు ఉన్న స్మెల్ డిఫరెంట్ స్మెల్ వచ్చేస్తుంది.
కదా.
జల్లెడ ఉందా?
ఆ జల్లిడు అక్కడ ఉంది చూడు బుజ్జి, అటు అటువైపు తగిలిచ్చింది చూడు, వాసన వస్తుంది అక్కడ.
చూసావా స్మెల్?
బొబ్బడు ఉంటుంది, జొన్నది బొబ్బడు తీస్తే పక్కకు రొట్టె బాగా వస్తుంది, లేకుంటే రొట్టె రాదు.
అవునా, లోపల స్టీల్ది ఉంది ఇంకొకటి సన్నది,
అదేలేమ్మా,
లోపల కింద ఉల్లిపాయల దగ్గర ఉంది అక్కడ. పోనీ ఒక నిమిషం ఉంటే తీసుకొస్తా.
ఇది అయిపోయింది. ఇది తీసేసి బౌల్లోకి తీసేసి బౌలు
ఆ గాజు అది పింగాణిది ఇవ్వ బుజ్జి, ఇక్కడ ఎక్కడ ఉంది చూడు, చిన్న పింగాణిది.
ఏది అలా ఇవేమా
కాదు, ఇక్కడ కప్పు ఉంటే ఇటువైపు పెట్టినట్టున్నా, బౌల్ లాగా ఉంటది ఇట్లా. ఏ
ఏ ఉంటుంది.
ఇది జొన్న రొట్టెల్లో కూడా వాడు కారం,
పన్నీట్లాకి వస్తుంది పచ్చడి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే
నల్ల కారం.
అసలు మొత్తం అన్నం వెళ్ళిపోద్ది, ఇంక వేరేదేం అవసరం లే.
నెయ్యి
నిన్న రాత్రి అదే చేశారు, నిన్న కరివేపాకు కారం కొట్టాము రాత్రి. ఇంట్లో అందరికీ అదే కరివేపాకు కారమే.
ఇప్పుడు బీరకాయ పచ్చడి బాగుందిలే.
అది మీ సారికి నచ్చ.
ఇది పెట్టేస్తే నెయ్యి వేసేయమ్మ సార్కి రాత్రి తినేస్తాడు.
రాత్రికి ఈ పనే చేస్తా బుజ్జి, నేనేం మొహమాటం పడట్లా. ఇదొకటి తేలిగ్గా అయిపోతుంది, నేను ఫస్ట్ నుంచే అనుకున్నాం మేము, తెలుసు.
ఒక కోడి ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగిచ్చేసి ఇలా
అంటే మామూలుగా అయితే లాకర్లో దీనికే ఉంది.
ఇవి ఇవి అంచులు కాల్చుకోండి.
పట్టలేదు నా చెయ్యి.
అట్లా ఉంటది.
అంటే మాకు ఊర్లో కట్టెల పొయ్యి మీద చేసి అలవాటు. మాకు ఇరవై రెట్లు ముప్పై రెట్లు చేసుకుంటాం, ఆరబెట్టుకొని తింటాం. మీరు తినరు.
డ్రై
క్లాత్ అయితే ఇచ్చింది చూడమ్మ ఇవిడ.
లడ్లు చేసేటప్పుడు వేడి వేడిగా
కడిగేసా బుజ్జి.
ఇది రోలు పెట్టారు కదా.
అక్కడ.